రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 10వ డివిజన్ కార్పొరేటర్ ముద్దా పవన్ తన మానవత్వాన్ని చాటుకున్నారు. ప్రశాంతి హిల్స్ లో నివాసముండే ఓ నిరుపేద కుటుంబానికి చెందిన ధనలక్ష్మి ఓ ప్రైవేట్ సంస్థలో పనిచేస్తూ, పనికి వెళ్లేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ తన జీవనం సాగిస్తుంది. ఇదే సమయంలో కార్పొరేటర్ ముద్దా పవన్ వద్దకు వెళ్లి తను పడుతున్న ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకురాగా ధనలక్ష్మికి కార్పొరేటర్ ముద్దా పవన్ 1,20,000 రూపాయలతో స్కూటీని బహుమతిగా అందించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ వెంటనే స్పందించి తన అభ్యర్థన మేరకు స్కూటీని బహుకరించిన ముద్ద పవనన్నకు ఎల్లవేళలా కృతజ్ఞతరాలుగా ఉంటానని ఆమె తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా స్కూటీని అందించడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని ధనలక్ష్మి తెలియజేశారు.
నా పేరు ధనలక్ష్మి. నేను ప్రశాంత్ హిల్స్ రోడ్ నెంబర్ 14 లో ఉంటాను, 10th ward లో ఉంటాను. నేను చిన్నపాటి జాబ్ చేసుకుంటూ ఉంటాను. అన్నని ట్రావెల్ కి ఇబ్బంది అవుతుందని వెహికల్ ఇప్పియమన్నాను. అందుకు అన్నని సహాయం కోరాను. ఇప్పించినందుకు thanks అన్న, ధన్యవాదాలు.
తనకు కొంచెం ఇలా ఆయన చనిపోయిందండి. అన్న సాయంగా కూడా ఇట్లా ఇచ్చాడు. తనకి హెల్ప్ఫుల్ గా అవుతుందని అన్న చాలా మందికి సాయం చేసిండు. ప్లస్ అందులో ఇది ఒకటి.
Thank you Mudda Pavan అన్న.